సిగాచీ పరిశ్రమ ఘోర ప్రమాదంలో యాభై నాలుగు మంది కార్మికులు మృతి చెంది మరో ఇరవై ఎనిమిది మంది కార్మికులు తీవ్ర గాయాల పాలై క్షతగాత్రులుగా మిగిలిపోయిన ఘటనకు నేటికి తొంభై రోజులు అయింది. ఈ సందర్భంగా ఐడిఏ పాఠశాల మైరారంలో సిఐటియు ఆధ్వర్యంలో మృతి చెందిన కార్మికులకు నివాళులర్పిస్తూ బాధిత కార్మికుల కుటుంబ సభ్యులు, సిఐటియు కార్యకర్తలు క్యాండిల్ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు అతిమేల మాణిక్ మాట్లాడుతూ స్వయాన రాష్ట్ర ముఖ్యమంత్రి కోటి రూపాయల నెల రోజుల్లో మృతి చెందిన కార్మిక కుటుంబాలకు నష్టపరిహారం అందిస్తామని చెప్పి తొంభై రోజులైనా ఇంకా పూర్తి నష్టపరిహారం అందలేదని అన్నారు. ఒక్కొక్క కార్మికుడికి కేవలం ఇరవై ఐదు లక్షలు నష్టపరిహారం అందిందని, ఇంకా డెబ్బై ఐదు లక్షలు నష్టపరిహారం అందలేదని అన్నారు. తక్షణమే మిగిలిన నష్టపరిహారం ఒకేసారి ఇవ్వాలని డిమాండ్ చేశారు.
అందుకే వాళ్ళకి నివాళులు అర్పిస్తూ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథి వచ్చిన మాణికన్న గారిని మాట్లాడుతుందిగా కోరుతున్నాను.
సంగారెడ్డి జిల్లా పాశమైలారం పారిశ్రామిక ప్రాంతంలోని సిగాచి పరిశ్రమలో జూన్ ముప్పై నాడు ఘోర ప్రమాదం జరిగి యాభై నాలుగు మంది చనిపోయారు. ఇది చాలా దుర్మార్గమైనటువంటి ఘటన. ఘటనలో ఈరోజు ప్రమాదం జరిగి యాభై నాలుగు మంది చనిపోయినప్పటికీ కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి స్వయాన ఈరోజు కోటి రూపాయలు కుటుంబాలకు ఇస్తామని చెప్పేసి ప్రకటన చేశారు. యాజమాన్యం కూడా చెప్పింది కోటి రూపాయలు ఇస్తామని చెప్పేసి. కానీ ఇప్పటిదాకా కేవలం యాభై నాలుగు మంది కుటుంబాలకు చనిపోయినటువంటి వాళ్ళకందరికీ కూడా కేవలం ఇరవై ఐదు లక్షలు మాత్రమే ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. ఇది చాలా దుర్మార్గం. ఈరోజు labour commissioner, deputy labour commissioner అడిగినా, ప్రభుత్వ అధికారులు అడిగినా అసలు పట్టించుకునేటటువంటి పరిస్థితి లేదు. ఈరోజు ఆ కుటుంబాలన్నీ కూడా ఎక్కడెక్కడ ఉన్నటువంటి పరిస్థితి ఈరోజు కనిపిస్తా ఉంది. అందుకనే యాభై నాలుగు మంది కార్మిక కుటుంబాలకు ప్రభుత్వం ప్రకటించింది, యాజమాన్యం ప్రకటించినటువంటి నష్టపరిహారం మిగతా డెబ్బై ఐదు లక్షలు ఒకే విడతలో ఈరోజు కార్మికులకు అందరికి ఇవ్వాలి అని చెప్పేసి సిఐటియుగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అట్లనే మరో ఇరవై ఎనిమిది మంది కార్మికులు తీవ్రంగా గాయపడి హాస్పిటళ్లలో తీవ్రమైనటువంటి క్షతగాత్రులుగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. వాళ్ళకు కూడా సరైనటువంటి నష్టపరిహారం రాలేదు. అనేక మంది ఈరోజు కనీసం వాళ్ళు బతకలేనటువంటి పరిస్థితిలో ఉన్నారు. ఆ కుటుంబాలను కూడా బతకలేనటువంటి పరిస్థితిలో ఈరోజు ఉన్నారు. అట్లనే మరొక అరవై అరవై ఐదు మంది కార్మికులు కంపెనీ మూతపడటంతో వాళ్ళందరూ కూడా జీతాలు లేక ఎక్కడో ఒక్క దగ్గర తలదాచుకునేటటువంటి పరిస్థితి, రోడ్ల పడ్డటువంటి పరిస్థితి ఉంది. ఆ కుటుంబాలకు జీతాలు ఇవ్వలేనటువంటి పరిస్థితిలో యాజమాన్యం నిరంకుశంగా వ్యవహరిస్తూ ఉంది. అందుకనే ఈ రోజు చనిపోయినటువంటి కార్మిక యాభై నాలుగు కార్మిక కుటుంబాలకు తక్షణమే నష్టపరిహారం ఇవ్వాలి అనేది సిఐటియుగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అట్లనే క్షతగాత్రులు ఎవరైతే ఉన్నారో తీవ్రంగా గాయపడి ఈ హాస్పిటల్ చికిత్స పొంది డిశ్చార్జ్ అయినటువంటి కార్మిక కుటుంబాలకు అందరికీ కూడా ఈరోజు సరైనటువంటి నష్టపరిహారం ఇవ్వాలి. ఆ కుటుంబాలని ప్రభుత్వం ఆదుకోవాలి, యాజమాన్యం ఆదుకోవాలి అని చెప్పేసి ఈరోజు సిఐటియుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లనే ఈరోజు ముఖ్యంగా ఈరోజు బయట ఈరోజు ప్రమాదం నుంచి బయటపడినటువంటి కార్మికులు వాళ్ళు ఈరోజు వాళ్ళకు ఉపాధి లేక మూడు నెలల నుంచి జీతాలు లేక తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఉన్నటువంటి పరిస్థితి ఉంది. వాళ్ళందరికీ కూడా ఈరోజు ప్రభుత్వ యాజమాన్యమే చెప్పింది జీతాలు ఇస్తామని చెప్పి చెప్పింది. అందుకనే ఈరోజు మూడు నెలల జీతాలు కూడా ఈ యాజమాన్యం మిగతా కార్మికులకందరికీ కూడా ఇవ్వాలి అనేటటువంటి సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో చలో లేబర్ కమిషన్ కార్యాలయాన్ని ఈరోజు పిలిపిస్తామని చెప్పేసి కూడా ఈరోజు ప్రభుత్వానికి కార్మిక శాఖ అధికారులకు హెచ్చరిక చేస్తా ఉన్నాం. ఇప్పటికైనా ప్రభుత్వము, డిప్యూటీ లేబర్ కమిషనరు వీళ్ళందరూ కూడా స్పందించి కార్మిక కుటుంబాలకు రావాల్సినటువంటి పరిహారం తక్షణమే ఇవ్వాలి అనేటటువంటిది డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో మొత్తం కార్మికులు కూడా ఆ కార్మిక కుటుంబాలకు అండగా నిలబడి పోరాటం చేస్తామని చెప్పేసి హెచ్చరిక చేస్తా ఉన్నాం. ఆవాజ్! సిగాచి కార్మికుల నష్టపరిహారం వెంటనే ఇవ్వాలి. సిగాచి కార్మికులకు పూర్తి స్థాయిలో నష్టపరిహారం వెంటనే ఇవ్వాలి. నశించాలి సిగాచి యాజమాన్య వైఖరి, నశించాలి సిగాచి యాజమాన్యం వంటి వైఖరి, నశించాలి సిగాచి యాజమాన్యం వంటి వైఖరి. ఆవాజ్! ఆవాజ్! నశించాలి యాజమాన్యం వంటి వైఖరి, నశించాలి యాజమాన్యం వంటి వైఖరి, నశించాలి సిగాచి యాజమాన్యం వంటి వైఖరి. కుటుంబాలకు అందరికీ నష్టపరిహారం వెంటనే ఇవ్వాలి. డెబ్బై ఐదు లక్షల నష్టపరిహారం వెంటనే ఇవ్వాలి. చనిపోయిన కుటుంబాలకు డెబ్బై ఐదు లక్షల వెంటనే నష్టపరిహారం ఇవ్వాలి. సిగాచి కార్మిక ప్రమాదంలో చనిపోయిన కార్మికుల కుటుంబాలకు నష్టపరిహారం వెంటనే ఇవ్వాలి. నశించాలి యాజమాన్యం వంటి వైఖరి, నశించాలి యాజమాన్యం వంటి వైఖరి. సిగాచి కార్మికులకు న్యాయం చేయాలి. సిగాచి కార్మికులకు న్యాయం చేయాలి. సిగాచి కార్మికులకు న్యాయం చేయాలి. సిగాచి కార్మిక కుటుంబాలకు నష్టపరిహారం వెంటనే ఇవ్వాలి. సిగాచి కార్మిక కుటుంబాలకు నష్టపరిహారం వెంటనే ఇవ్వాలి. సిగాచి కార్మికుల న్యాయం చేయాలి.